ఉధృతంగా ప్రవహిస్తున్న గుండ్లకమ్మ నది. ఇది గుండ్లకమ్మ రిజర్వాయర్ 4 గేట్లు ఎత్తడం ద్వారా అనేక నీరంతా వృధాగా సముద్రం పాలవుతూ ఉన్నది. ఇది తుఫాను వెలిసిన రెండవ రోజు అంశం. దీని కారణంగా నాలుగు వైపులా అన్ని గ్రామాలు, వెల్లంపల్లి, దాచవారిపాలెం, అలాగే గ్రామాలన్నీ కూడా పునరావాస కేంద్రాలకి చేరాయి. ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి గుండ్లకమ్మ నదిని మనం చూడవచ్చు. ఈ యొక్క నీరు ఈ యొక్క దశాబ్దాల కాలంగా ఇదే మొదటిసారిగా మళ్ళీ ఇంతటి నీరుని చూశారు ప్రజలు. గ్రామాల్లో కూడా ఇవి వ్యాపించాయి, మొత్తం చుట్టుముట్టాయి. కాబట్టి పునరావాస కార్యక్రమాల్లో ప్రజలు ప్రభుత్వం తరఫు నుంచి మంచి సేవలు అందించారు. ఈ యొక్క నీరు చూస్తూ ఉంటే మనం ఎంత నీరు వృధా అవుతుందనుకు అనుకుని అనిపిస్తాం. ఏదేమైనా ప్రకృతికి మించింది లేదు. ప్రకృతి వైపరీత్యం కావచ్చు, ప్రకృతి చర్య కావచ్చు, ఇది మనందరం కూడా భావిస్తాం.